ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమర్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళగానే మనోహరి గది అంతా వెతుకుతూ ఉంటుంది. మనోహరి గదిలో మొత్తం కబ్బోర్డ్లో అక్కడ ఇక్కడ వెతుకుతూ ఉంటే అప్పుడే సరిగ్గా అమర్ వల్ల అమ్మ నాన్న రాథోడ్ ఆ గదిలోకి వచ్చేస్తూ ఉంటారు. నువ్వు ఈ గదిలో ఏం చేస్తున్నావు మనోహరి? ఇది అమర్ వాళ్ళ గది కదా, నువ్వు ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నావు అని అమర్ వాళ్ళ నాన్న ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు మనోహరి మాత్రం అయ్యో ఇలా అడ్డంగా దొరికిపోయానా అని మనసులో టెన్షన్ పడుతూ అది అది అమర్ డైరీ అని నెసుకుతూ ఉంటుంది. వెంటనే రాథోడ్ ఓ డైరీ కోసం వెతుకుతున్నావా అని, ఆ డైరీ సార్ వెళ్తున్న కార్లో ఉంది కదా అని రాథోడ్ అంటాడు. ఏంటి ఆ డైరీయా అమర్ వాళ్ళ కార్లో ఉందా అని ఆఫీస్కి వెళ్తున్నాడా అమర్ కార్లో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ డైరీ అమర్ చదివాడంటే ఇంకా ఏమైనా నా గురించి రాసింది మొత్తం అమర్కి తెలిసిపోతే ఇకపై అమర్ నన్ను ఒక్క క్షణం కూడా ప్రాణాలతో బతకనివ్వరు, నేను ప్రాణాలు కోల్పోవాల్సిందే అని మనోహరి నోరు తెరుచుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. బాగి కూర్చున్న ముందు సీటులో పైన ఎండ తగలకుండా ఒక సన్షేడ్ ఉంటుంది. ఆ సన్షేడ్లో డైరీ ఎవరో పెట్టేసి ఉంటారు. సరిగ్గా బాగి తలపైన ఆ సన్షేడ్ ఉంటుంది. అక్కడే ఆ డైరీ కూడా ఉంటుంది. అయితే స్పీడ్ బ్రేకర్ రావడంతో ఆ ఎగురు దిగుడికి ఆ డైరీ ఉన్నట్లుండి బాగి తలపైకి పడిపోతూ ఉంటుంది. అబ్బా ఏంటి ఈ డైరీ ఇలా నా తలని కొట్టేసి ఉంటుంది, నొప్పేస్తూ ఉంటుంది అని బాగి తలని చూసుకుంటూ ఉంటుంది. అయితే ఒళ్ళో డైరీ పడిపోయి ఉంటుంది. వెంటనే డైరీని తీసుకొని బాగి చేతిలో అటు ఇటు తిప్పి, ఏంటి ఇది ఇక్కడికి ఎలా వచ్చింది, నా తలకి ఎందుకు తగిలి ఇలా నా ఒళ్ళో పడిపోయింది, ఎవరు పెట్టారు అని ఆలోచిస్తూ చూస్తూ ఉంటుంది. వెంటనే అమర్ ఆ డైరీని చేతిలో తీసుకొని, ఇది ఆరు డైరీ కదా, ఇక్కడికి ఎలా వచ్చింది అని ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక ఆరు రాసిన ఆ అక్షరాలు ఆ లెటర్ని కూడా ఓపెన్.